అందరికీ నమస్కారం అండి. సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఈ యొక్క అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. కరీంనగర్ జిల్లా చొప్పదండి మండలం దేశాయిపేట్ గ్రామస్తులైనటువంటి తంగళ్ళ గంగాధర్ గారు, అలాగే సరిత గార్ల కుమారుడైనటువంటి చిరంజీవి అయాన్ష్ యాదవ్ పుట్టినరోజు సందర్భంగా ఈ యొక్క అభాగ్యులందరికీ కూడా అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. మరి అయాన్ష్ యాదవ్ ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, సదా ఆ భగవంతుడు నిండు నూరేళ్లు ప్రసాదించాలని Matrudevobhava సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం నుంచి ఈ యొక్క 150 మంది కుటుంబ సభ్యుల ద్వారా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. అన్ని దానాల కన్నా అన్నదానం చాలా గొప్ప కార్యక్రమం. ఈరోజు తమ కుమారుని పుట్టినరోజు సందర్భంగా మరి మనమే సంతోషంగా ఉంటే సరిపోదు, ఏదో ఒక మంచి కార్యక్రమం చేయాలి. మరి ఇక్కడ ఉన్నటువంటి 150 మంది అభాగ్యులకి కడుపు నిండా భోజన సదుపాయం కల్పించాలని ఒక గొప్ప సంకల్పంతో మీరు చూడొచ్చు. దాదాపు ఒక 6 నుంచి 7 రకాల వంటకాలు చేయించి మరి ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క అభాగ్యులందరికీ కూడా మరి మంచి భోజన సదుపాయం మాత్రం కల్పించారు. కాబట్టి మరి గంగాధర్ గారికి, సరిత గారికి మరియు వారి యొక్క కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ భగవంతుని ఆశీర్వాదం ఎల్లవేళలా ఉండాలని తెలియజేసుకుంటూ, ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయాలనుకుంటే మీ పుట్టినరోజులు, పెళ్లి రోజులు ఉన్నప్పుడు ఈ యొక్క అభాగ్యుల మధ్యన జరుపుకొని ఈ యొక్క అనాథల ఆకలి తీరుస్తారని తెలియజేసుకుంటూ మీ Matrudevobhava Anadha Ashramam.
Shri గురుభ్యో నమః. హరి ఓం. ఓం శతమానం భవతి శతాయు పురుషతేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతి. శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితిజం దీర్ఘమాయుః. శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. సంపూర్ణానుగ్రహ ప్రసాసిద్ధిరస్తు. విద్యారంగేణ వృత్తిరంగేణ ఉద్యోగరంగేణ అత్యంత అనుకూలిత ఫలసిద్ధిరస్తు. తదాస్తు. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ. ధన్యవాదాలు.